హలో అందరికీ and welcome back to our channel. ఈరోజైతే నేను vizagలో ఉన్న శ్రీ కాలభైరవ స్వామి టెంపుల్ అంటే భైరవకోన అయితే చూపిస్తున్నాను. లాస్ట్ టైం కూడా అప్లోడ్ చేశాను, బట్ అప్పుడైతే బాగా చీకటి అయిపోవడం వల్ల అంత క్లియర్గా లేదు. సో ఇప్పుడైతే మీకు ఈ టెంపుల్ని క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ ఇదైతే మన సింహాచలం జంక్షన్ అనమాట. నెక్స్ట్ మంత్ మన గిరి ప్రదక్షిణ ఉండడం వల్ల రోడ్డు అయితే రిపేర్ వర్క్ జరుగుతుంది. ఎక్కడికక్కడ కొంచెం గుంతలుగా ఇసుకగా అది ఉంది. గిరి ప్రదక్షిణకైతే కొన్ని లక్షల మంది అయితే వస్తారు. నెక్స్ట్ మంత్ ఆషాఢంలో వచ్చే గురు పౌర్ణిమ రోజు జరుగుతుందనమాట. చాలా బాగుంటుంది. లాస్ట్ టైం నేను కూడా వచ్చాను అండ్ ఈ టైం కూడా అవకాశం వస్తే వచ్చేస్తాను. చూస్తున్నారు కదా, ఇదైతే మనకి సొంట్యాం జంక్షన్ అనమాట. సొంట్యాం జంక్షన్ నుంచి మనం ఇలా స్ట్రైట్గానే వెళ్ళిపోవాలి టెంపుల్కి అయితే. చూస్తున్నారా, మనం అలా కొంచెం ముందుకు వచ్చామంటే జంక్షన్ నుంచి ఒక 10 నిమిషాలు ఇక్కడ మనకి భైరవకోన అని కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ చాలా వరకు వెహికల్స్ పెట్టేసి నడుచుకుని లోపలికైతే వెళ్తారు. ఎందుకంటే స్వామివారికి నడుచుకుని వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా మంచిది అంటుంటారు. అండ్ నేను కూడా ఈరోజు లైటింగ్ ఉంది, ఈవినింగే కాబట్టి నడిచేసాను నేను కూడా. లాస్ట్ టైం అది ఏంటంటే కొంచెం 6:30 అలా అయిపోయింది కాబట్టి ఇంకా మేము బైక్ మీదే వెళ్ళిపోయాము. అండ్ ఇప్పుడైతే కొంచెం బైక్స్ కూడా అలౌ చేయలేదు అనుకుంటాను. ఇక్కడ గేట్ అది పెట్టేశారు పెద్దగా. లాస్ట్ టైం అయితే అలా లేదనమాట. అండ్ డైరెక్ట్గా కార్స్ కానీ మనం ఈ టూ వీలర్ కానీ వేసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. బట్ ఇప్పుడైతే మనకి ఇలా గేట్లు పెట్టేశారు, చాలా వరకు నడుచుకునే వెళ్తున్నారనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో రూట్ అయితే. చుట్టూ మనకి కొండలు, ఫారెస్ట్, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇలా రూట్ ఉంది కదా, ఇలా ఎళ్ళొస్తుంటాం కదా, కానీ ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఎలాంటి అంటే ఇప్పుడు ఈ జంతువులు రావడం కానీ లేకపోతే ఏవైనా చెడుగా అలా ఏం జరగలేదనమాట. అదంతా స్వామివారి యొక్క ఇదని చెప్తూ ఉంటారు అందరు కూడా, మహిమ అనేసి. ఎందుకంటే ఇలాంటి రూట్లో మనం వెళ్తున్నామంటే ఏవో యానిమల్స్ అయితే మనకి వస్తూ ఉంటాయి కదా అటాక్ చేయడానికి. కానీ ఇప్పటి వరకు అయితే అలా లేదనమాట. అసలు చాలా ఇయర్స్ నుంచి కూడా ఈ టెంపుల్ మా చిన్నప్పుడనే కాదు చాలా సంవత్సరాల నుంచి ఉంది టెంపుల్ అయితే. అసలు ముందైతే కాలభైరవ స్వామిని చూసాకే సింహాచలం వెళ్ళాలి, క్షేత్రపాలకుడు అని చెప్పేసి అనేవారు. కానీ ఈ మధ్య నాకు తెలిసి ఒక 10 ఇయర్స్ నుంచి అనుకుంటాను బాగా అందరూ వస్తున్నారు ఈ టెంపుల్కి అయితే. ఎందుకంటే ఈ రూట్ కూడా కొంచెం గుంతలుగా బాగా రాళ్ళు అవి ఉండి ఇలా ఉంటుంది. ఇంకా వర్షం పడిందంటే మనం టూ వీలర్ మీద వచ్చినా కూడా స్కిడ్ అయిపోయే ఛాన్సెస్ అనమాట. సో నడిస్తేనే మనకు కొంచెం బెటర్గా ఉంటుంది రూట్ అయితే. అండ్ నేను కూడా స్టార్ట్ అయిపోయాను అండ్ టెంపుల్ దగ్గర కూడా వచ్చేసాను. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా 5:30 అయింది. చూస్తున్నారు కదా, అదే మనకి టెంపుల్ అనమాట.
ఈజీగా ఒక 120-150 మెంబర్స్ అయితే ఉన్నారు జనం అయితే. అండ్ ఈరోజు అమావాస్య కాబట్టి నార్మల్గా మీరు డే టైంలో వచ్చారంటే మాత్రం మార్నింగ్ అలా వస్తే ఎర్లీ మార్నింగ్ రోడ్డు వరకు లైన్ ఉంటుంది, చాలా జనం ఉంటారనమాట. ఇప్పుడు ఈవినింగ్ కాబట్టి కొంచెం ఇలా ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు ఈ టెంపుల్కి అయితే, ఎందుకంటే స్వామివారు చాలా మహిమ గలవారు. అండ్ చూడండి, ఇదైతే మన టెంపుల్ అనమాట. కాళీమాత. ఇక్కడ మనం దీపారాధన అది చేసుకోవచ్చు, లేదంటే అమ్మవారికి కుంకుమ పసుపు తీసుకొని వస్తే మనం పూజ కూడా చేసుకోవచ్చు అమ్మవారికి. చాలా వరకు నిమ్మకాయల దండ తీసుకుని వచ్చి అమ్మవారికి అయితే వేస్తూ ఉంటారు. చూడండి, చుట్టూ కూడా మనకి చెట్లు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయో చూస్తున్నారా. ఇక్కడ అయితే విఘ్నేశ్వరుడు, అలానే ఇక్కడ మనకి కాళీమాత ఉంటారు, విఘ్నేశ్వరుడు. అలానే అటు పక్క వెళ్తే మనకి శివయ్య, దాంతోపాటు సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటారు. మనం తీసుకెళ్ళిన పాలు కానీ ఏవైనా అభిషేకం చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, కాళీమాత అనమాట. ఇక్కడ మనం దీపారాధన చేసుకోవచ్చు అమ్మవారికి అని చెప్పి ఏవైనా దండ తీసుకుని వచ్చినా కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారా, అమ్మవారికి అయితే నిమ్మకాయల దండ సమర్పిస్తారు ఎక్కువగా. సో మనం ఏమైనా చేసుకుని వచ్చామంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మనకి సుబ్రహ్మణ్య స్వామి, శివయ్య ఉంటారు. మనం ఏమైనా పాలు అవి తీసుకొని వస్తే ఇక్కడ మంచిగా అభిషేకం చేసుకోవచ్చు మన చేతులతో మనమే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు అభిషేకానికి కానీ లేదా దీపారాధనకు కానీ ఏమైనా వస్తువులు కావాలంటే మాత్రం మ్యాక్సిమం ఇంటి దగ్గర నుంచి తీసుకురావడమే మంచిది. ఎందుకంటే ఇక్కడ ఒకే ఒక షాప్ ఉంటుంది, అది కూడా ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి క్లోజ్ చేసి ఉంటుంది. ఒకవేళ ఇంటి దగ్గర మర్చిపోయినా మన సింహాచలం జంక్షన్లో మనకు చాలా షాప్స్ ఉంటాయన్నమాట. ఒకవేళ బూడిద గుమ్మడికాయ దీపారం పెట్టాలన్నా కూడా మీరు అక్కడ తీసుకొని రావచ్చు. చూస్తున్నారా ఎలా పెడుతున్నారు. ఒకప్పుడైతే ఇక్కడ అంతా ఫుల్ ఫెన్సింగ్ ఉండేది, లోపల దీపారాధన చేసేవారు. కానీ మరి ఎందుకో ఒక కారణం తెలియదు కానీ ఇప్పుడైతే దీపారాధన వద్దని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు, గుమ్మడికాయ దీపం పెట్టద్దు అని అంటున్నారు. కొంతమంది అయితే తెచ్చుకుని ఆ చెట్ల దగ్గర అక్కడిక్కడ పెడుతూ ఉంటారు. లేదు మామూలుగా దీపారాధన చేద్దామన్నా కూడా మీరు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం అయితే మంచిదనమాట. లేదంటే మన సింహాచలం జంక్షన్లో కూడా కొనుక్కొని రండి. ఇక్కడ షాపులు అయితే నమ్ముకోవడం నాకైతే కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇకపోతే ఆలయం చూస్తున్నారు కదా, నేను రాజమండ్రిలో కాలభైరవ టెంపుల్ కూడా లాస్ట్ టైం వీడియో అప్లోడ్ చేశాను. ఒకవేళ చూడలేని వాళ్ళు ఉంటే వెళ్ళి అది కూడా చూసేయండి. ఇక దర్శనానికి అయితే నేను వచ్చేస్తున్నాను.
ఇంతకు ముందైతే ఇదంతా కూడా ఒక చెట్టు ఉండి ఫెన్సింగ్ ఉండి అక్కడ దీపారాధన చేసేవారనమాట. ఇప్పుడు ఇది తీసేశారు, మొత్తం ఓపెన్గా చేసేసారు. అందులోని ఈవినింగ్ కాబట్టి ఇలా ఉంది, కానీ అమావాస్య రోజు మార్నింగ్ వస్తే మాత్రం అస్సలు ఖాళీ ఉండదనమాట. చాలా జనం ఉంటారు, కొన్ని వేలల్లో ఉంటారు జనం అయితే. ఇక నేనైతే స్వామివారికి ప్రసాదంగా సమర్పిద్దామని జిలేబీలు తీసుకొచ్చాను, బెల్లం జిలేబీ. స్వామివారికి ఇవ్వడం మంచిదనమాట. అలా బెల్లం జిలేబీ కానీ వడలతో చేసిన మాల కానీ మనం ఇస్తే మంచిది. నేనైతే జిలేబీ తీసుకొని వచ్చాను. అలానే ఈ టెంపుల్ కూడా పైన చూసారా అలా ఓపెన్గా ఉంటుందన్నమాట. ఎందుకనేది రీజన్ నాకు తెలియదు, కానీ ఇంకా స్వామివారిని చూడండి, ఇది స్వయంభూ మాట, స్వయంభూగా వెలిసిన kaalabhairava swami. ఈ టెంపుల్కి వేరే వేరే స్టేట్ల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఒరిస్సా నుంచే కాదు, ఇంకా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా ప్రత్యేకంగా అమావాస్య రోజు వస్తూ ఉంటారు. ప్రత్యేకమైన పూజలు కూడా చేయించుకుంటూ ఉంటారు. సెలబ్రిటీస్ కూడా చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి. ఎందుకంటే ఇక్కడ స్వామివారు అంత మహిమ గలవారనమాట. మనం నిజంగా ఒక తీవ్రమైన సమస్యలో ఉన్నప్పుడు ఈ టెంపుల్కి వచ్చి స్వామివారికి దర్శనం చేసుకొని అనుకున్నామంటే ఖచ్చితంగా మనకైతే ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అంత నమ్మకము. నడవలేని వాళ్ళు కూడా ఆ రూట్ చూశారు కదా, మనకి కొంచెం ముసలి వాళ్ళైనా నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళైనా కూడా దిగి నడిచి మరీ వస్తూ ఉంటారు ఈ లోపల ఉన్న టెంపుల్కి. ఎందుకంటే ఈ స్వామివారి దర్శనానికట్ట నడిచి రావటం వల్ల ఇంకా ఫలితం బాగా మనకి వస్తుందంట. మనం అనుకున్నవి బాగా నెరవేరుతాయని అంటూ ఉంటారు. అందుకని ప్రత్యేకంగా రోడ్ నుంచి ఇక్కడికి నడిచే వస్తూ ఉంటారు. అలానే ఈమైతే కాళీమాతకు పెట్టి ఈ కనకంబరాల మాల అయితే అందరికీ ఇస్తున్నారనమాట. నాకు కూడా పిలిచి ఇచ్చారు. మనసుకు భలే ప్రశాంతంగా అనిపించింది. ఇలాంటి టెంపుల్స్ దగ్గర అలా మనకి ఏదైనా ఇస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడైతే మన కాలభైరవ అష్టకం ఉంది. ఇక్కడ మొబైల్ అయితే మనకు అసలు నెట్వర్క్ పనిచేయదు. మనం ఇక్కడికి వచ్చి కూర్చొని చదువుకుందామన్నా కూడా అవ్వదనమాట. లాస్ట్ టైం అలానే మేము వచ్చాము చదువుదామని చూస్తే నెట్వర్క్ అస్సలు పనిచేయదు. డౌన్లోడ్ చేసుంటే పర్లేదు కానీ లేకపోతే దొరకదనమాట. కానీ ఇప్పుడైతే లక్కీగా ఇలా మనకు పెట్టారు కాబట్టి హ్యాపీగా మనం కూర్చొని చదువుకోవచ్చు. అండ్ నేనైతే దర్శనం అయిపోయి వచ్చేసాను. ఇదైతే ఈరోజు మన టెంపుల్ వీడియో అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ మీరు ఎప్పుడైనా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి. అలానే మనం లాస్ట్ టైం పెట్టిన రాజమండ్రి కాలభైరవ టెంపుల్ కూడా మీరు వీడియో చూడకపోతే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అండ్ వీడియో నచ్చితే కూడా లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ చివర్లో ఒక లైక్ చేస్తే నాకు అది చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా ప్లెజెంట్గా బాగుంటుంది. ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా రావచ్చు టెంపుల్కి అయితే మనం. Thanks for watching. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Have a nice day.